సినిమా ఓ రంగుల ప్రపంచం. ఇక్కడ అవకాశాలు ఉన్నంతవరకే ఎవరైనా కింగులా బతుకుతారు. స్టార్డమ్ను ఎంజాయ్ చేస్తారు. ముఖ్యంగా సినీ ఫీల్డ్లో హీరోయిన్ల పరిస్థితి మరీ ఘోరంగా ఉంటుంది. ఒక హీరోయిన్కి అవకాశాలు ఉన్నంతవరకే ఆమె ఫేమ్ నడుస్తుంది. ఒకసారి ఫేడౌట్ అయిందా ఆమెను పట్టించుకునే నాథుడే కరువవుతాడు. ఇక అలాంటి వారి పరిస్థితి దారుణంగా తయారవుతుంది. అవకాశాలు లేక వారు అడ్డదారులు తొక్కటం మొదలుపెడతారు. ఆ అడ్డదారులలో ముఖ్యమైంది వ్యభిచారం. ఎంతో మంది తారలు అవకాశాలు లేక వ్యభిచార కూపంలో ఇరుక్కున్నవారున్నారు. మరికొంతమంది తక్కువ సమయంలో ఎక్కువ డబ్బును సంపాదించటానికి తమ దేహాన్ని వస్తువుగా అమ్మకానికి పెట్టారు. ఇలా ఒకప్పటి స్టార్ హీరోయిన్ ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడుసార్లు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది. ఆమె ఎవరో కాదు, ఒకప్పటి స్టార్ హీరోయిన్ sukanya. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన sukanya సినిమాల వైపు ఎలా వచ్చింది? sukanya అడ్డుదారులు తొక్కటం వెనకున్న రాజకీయ నాయకులు ఎవరు? కావాలనే sukanya ప్రైవేట్ వీడియోస్ని రిలీజ్ చేశారా? Watch the story. అందం, అభినయంతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన హీరోయిన్స్ చాలా మంది ఉన్నారు. అతి తక్కువ సమయంలోనే తమకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్నారు. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ భాషలలో అనేక సినిమాల్లో స్టార్ హీరోలందరి సరసన నటించి మెప్పించి అంతలోనే సినిమాలకు దూరమైన తారలు చాలా మంది ఉన్నారు. ఒకప్పుడు చేతినిండా సినిమాలతో బిజీగా ఉన్న తారలు ఇప్పుడు అవకాశాల కోసం ఎదురుచూస్తున్నారు. అలాంటి వారిలో సీనియర్ నటి sukanya ఒకరు. సౌత్ ఇండస్ట్రీలో ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన sukanya తమిళనాడులోని చెన్నైలోనే పుట్టారు. sukanya అసలు పేరు ఆర్తీదేవి. sukanya తండ్రి పేరు రమేష్. శాస్త్రీయ సంగీతంలో మంచి ప్రావీణ్యం ఉన్న విద్వాంసుడు. అంతేకాకుండా 100కు పైగా పాటలకు సంగీతం అందించారు. తల్లి భారతి హౌస్ వైఫ్. sukanyకు గీత అనే చెల్లెలు కూడా ఉంది. ఇక పెద్ద కూతురు sukanyకు కళల పట్ల ఉన్న ఆసక్తిని గమనించిన ఆమె తల్లిదండ్రులు sukanyకు క్లాసికల్ డాన్స్, క్లాసికల్ మ్యూజిక్లో ట్రైనింగ్ ఇవ్వటం మొదలుపెట్టారు. అలా 4 ఏళ్ల వయసు నుంచే క్లాసికల్ డాన్సులో ఆరితేరిన sukanya చదువును నిర్లక్ష్యం చేయలేదు. స్కూలింగ్ మొత్తం చెన్నైలో ఉన్న సెయింట్ జాన్ ఇంటర్నేషనల్ రెసిడెన్షియల్ స్కూల్లో జరిగింది. ఓ పక్క చదువుతూనే మరోపక్క స్టేజ్ షోస్ చేస్తూనే ఉండేది sukanya. అలా రుక్మిణి అనే డాన్స్ టీచర్ దగ్గర కళాక్షేత్రంలో జాయినైంది. దీంతో స్థానికంగా బాగా పాపులరైంది sukanya. ఇక కళాక్షేత్రంలో ఉన్న డాన్సర్స్కి అప్పట్లో సినిమాలలో అవకాశాలు కూడా వచ్చేవి. అలా sukanya డాన్స్ నేర్చుకుంటున్నప్పుడే కళాక్షేత్రానికి వచ్చిన కొందరు డైరెక్టర్లు sukanya ఆడిషన్స్కి రమ్మని చెప్పారు. దూరం నుంచి చూడటానికి అందంగా ఉన్నప్పటికీ sukanyను దగ్గరనుంచి చూస్తే మెల్లకన్ను ఉందని క్లియర్గా అర్థమైపోయేది. దీంతో సినిమా ఆఫర్స్ అన్నీ వచ్చినట్టే వచ్చి పోయేవి. మెయిన్ లీడుగా కాకుండా ఓ చిన్న క్యారెక్టర్ కోసం sukanyను మృది మౌళి అనే సినిమాలో అవకాశం ఇచ్చారు.
అది చేసినప్పటికీ sukanya క్యారెక్టర్కి పెద్ద ఇంపార్టెన్స్ లేకపోవటంతో గుర్తింపు రాలేదు. దీంతో వెండితెరపై ఇక చిన్నా చితకా వేషాలు వేయకూడదని తనకు నచ్చిన క్లాసికల్ డాన్స్ పైనే దృష్టి పెట్టింది. కానీ sukanya తల్లిదండ్రులు మాత్రం తమ కుమార్తెను ఎలాగైనా పెద్ద సినిమా యాక్టర్ను చేయాలని కలలు కనేవారు. ఇవేమీ పట్టించుకోకుండా తన నాట్య గురువుతో కలిసి దేశ విదేశాలలో నృత్య ప్రదర్శనలు ఇచ్చేవారు. సరిగ్గా అప్పుడే sukanya స్టార్ డైరెక్టర్ భారతీరాజా కంట్లో పడింది. అప్పట్లో యంగ్ హీరోయిన్స్కి ఛాన్స్ ఇవ్వటంలో భారతీరాజా మొదటగా ఉండేవారు. అలా 1991లో భారతీరాజా దర్శకత్వం వహించిన పుదునెల్లు పుదునాదు సినిమాలో హీరోయిన్గా ఛాన్స్ వచ్చింది. సుకన్యకు హీరోయిన్గా ఛాన్స్ రావటానికి తన తండ్రి ఎంతో కష్టపడ్డాడు. కూతురు మెల్లకన్ను కారణంగానే ఛాన్సులు పోతున్నాయని తెలిసినా మరోసారి అదృష్టం పరీక్షించుకుందామని భారతీరాజా ఆడిషన్కు కూతుర్ని వెంటబెట్టుకుని వెళ్లారు. అయితే తన డిఫెక్ట్ వల్ల సెలెక్ట్ చేయరేమో అని చాలా కాన్ఫిడెంట్గా ఉన్న సుకన్యను హీరోయిన్గా సెలెక్ట్ చేయటంతో తనమీద తనకు కాన్ఫిడెన్స్ వచ్చింది. అలా డాన్సరవ్వాలని అనుకున్న sukanya హీరోయిన్గా మారింది. ఇక సినిమా రిలీజై పెద్ద హిట్టుగా నిలిచింది. ఆ వెంటనే వచ్చిన ఎంజీఆర్ నగరిల్ అనే సినిమాలో sukanya యాక్ట్ చేసింది. కానీ ఇది బాక్సాఫీస్ దగ్గర చతికిల పడిపోయింది. దీంతో కెరీర్పై ఎక్కడ ఎఫెక్ట్ చూపిస్తుందో అని భయపడ్డ సుకన్యకు చిన్న గౌండర్ మూవీ లైఫ్ ఇచ్చిందనే చెప్పాలి. ఈ సినిమాలో విజయకాంత్ సరసన నటించింది sukanya. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కావటంతో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. ఆ తర్వాత డైరెక్టుగా తెలుగు సినిమా అయిన పెద్దరికం మూవీలో ఛాన్స్ వచ్చింది. ఇందులో జగపతిబాబు సరసన నటించింది sukanya. ఆ తర్వాత రాజశేఖర్తో అమ్మ కొడుకు సినిమా చేశారు. మొదటి సినిమా ఓకే టాక్ తెచ్చుకున్నా రెండో తెలుగు సినిమా ఫ్లాపవటంతో తెలుగులో అవకాశాలు రాలేదు. దీంతో తెలుగు ఇండస్ట్రీని వదిలేసి తమిళ, మలయాళ సినిమాలపైనే ఫోకస్ పెట్టింది. ఈ క్రమంలోనే ఇండస్ట్రీలో ఎవరి సపోర్టు లేకుండా ఉండటం కష్టమని అర్థం చేసుకున్న sukanya అప్పట్లో లేడీస్ మ్యాన్ అనే పేరున్న సత్యరాజ్తో ఫ్రెండ్షిప్ చేసింది sukanya. సత్యరాజ్తో బ్యాక్ టు బ్యాక్ సినిమాలలో కూడా యాక్ట్ చేసింది. ఓ పక్క సత్యరాజ్తో సన్నిహితంగా ఉంటూనే మరోపక్క శరత్ కుమార్తోనూ సన్నిహితంగా ఉండటం మొదలుపెట్టింది sukanya. ఇక శరత్తో కూడా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ బిజీ హీరోయిన్గా మారింది. ఇక మహానది సినిమాలో కమల్ హాసన్తో లిప్ లాక్ సీన్ చేసి సౌత్ ఇండస్ట్రీలో సెన్సేషన్ క్రియేట్ చేసింది sukanya. అప్పట్లో ఈ సీన్ పెద్ద దుమారమే రేపింది. ఈ సినిమా దెబ్బతో సుకన్యకు దగ్గరైన కమల్ రెండేళ్లు సుకన్యతో డేటింగ్ కూడా చేశారు. ఆ క్రమంలోనే భారతీయుడు సినిమాలో పెద్ద కమల్ హాసన్కు భార్య పాత్ర సుకన్యకు వచ్చేలా చేశారంటారు అంతా. భారతీయుడు హిట్టయినా సుకన్యకు ఛాన్సులు తగ్గుతూ వచ్చాయి. అందుకు కారణం ఈమె బోల్డ్గా కనిపించటమే అంటారు. 1990 నుంచి 1997 వరకు హీరోయిన్గా చేసిన సుకన్యకు ఛాన్సులు క్రమంగా ఆగిపోయాయి. అప్పటివరకు క్లోజ్గా ఉన్న సత్యరాజ్, శరత్ కుమార్ లాంటి వారు కొత్త హీరోయిన్లు రావటంతో సుకన్యను పక్కన పెట్టేశారు. ఇక హీరోయిన్ అనే ఫేముతో రాజకీయ నాయకులకు కూడా దగ్గరైంది sukanya. ముఖ్యంగా జయలలిత పార్టీకి చెందిన అప్పటి మంత్రి రాజకన్నప్పతో మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేసేది sukanya. రాజకన్నప్ప సుకన్యను భార్యలాగానే ట్రీట్ చేయటంతో అతని గెస్ట్ హౌసులోనే ఉండేది. అయితే తనకు దక్కిన అందం ఇంకెవరికీ దక్కకూడదన్న ఉద్దేశంతో సుకన్యను సినిమాలు చేయకుండా అడ్డుకున్నారు రాజకన్నప్ప. అలా దాదాపు రెండేళ్లపాటు సినిమాలకు దూరమైపోయింది sukanya. అయితే ఓ డాన్స్ షోలో ఎన్నారై డాక్టర్ శ్రీధర్ పరిచయమయ్యారు. అతనితో సీక్రెట్గా లవ్ ట్రాకును నడిపిన sukanya ఎలాగైనా మంత్రి నుంచి తప్పించుకోవాలని అనుకుంది. అనుకున్నట్టే శ్రీధర్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంది. అయితే sukanya తల్లిదండ్రులు శ్రీధర్తో పెళ్లికి ఒప్పుకోలేదు. ఇదిలా ఉండగా సుకన్యతో ఏకాంతంగా ఉన్న ఫోటోలు, వీడియోలు తీసుకున్న మంత్రి కన్నప్ప వాటితో సుకన్యను తన గ్రిప్పులో పెట్టుకోవాలని ట్రై చేశాడు. అయితే తను ఓ డాన్స్ షో కోసం అమెరికా వెళ్తున్నానని అటు ఇంట్లోనూ ఇటు మినిస్టర్నీ నమ్మించి అమెరికా వెళ్లి శ్రీధర్ని పెళ్లి చేసుకుంది sukanya. పెళ్లితో అన్నీ సద్దుమణుగుతాయని అనుకున్న సుకన్యకు మంత్రి పెద్ద షాకిచ్చాడు. సుకన్యకు సంబంధించిన ప్రైవేట్ వీడియోస్, ఫొటోస్ని శ్రీధర్కు మెయిల్ చేశారు. దీంతో భార్యాభర్తల మధ్య గొడవలు మొదలయ్యాయి. అలా కేవలం పెళ్లైన ఏడాదికే విడాకులు తీసుకోవాల్సి వచ్చింది. తర్వాత ఇండియాకు తిరిగి వచ్చి తిరిగి సినిమాల్లో నటించటం ప్రారంభించింది. భాషతో సంబంధం లేకుండా దక్షిణాదిలో పలు చిత్రాల్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా యాక్ట్ చేసింది sukanya. అయితే హీరోయిన్గా ఛాన్సులు రాకపోవటం, చేతిలో డబ్బులు లేకపోవటంతో వ్యభిచారంలోకి దిగింది. అలా రెండుసార్లు పోలీసులకు దొరికినా డబ్బులిచ్చి తన పలుకుబడితో మేనేజ్ చేసింది sukanya. కానీ 2014లో sukanya వ్యభిచారం కేసులో రెడ్ హ్యాండెడ్గా ఒక బిజినెస్ మ్యానుతో హోటల్ గదిలో దొరికిపోయింది. దీంతో ఈ విషయం మీడియాలో బ్రేకింగ్ న్యూస్గా మారింది. అలా మొత్తం మూడుసార్లు దొరికిపోయి మొత్తం ఫేమ్ని పోగొట్టుకుంది sukanya. ఇప్పటికీ తనకు యాక్ట్ చేయాలని ఉందని, సినిమా ఛాన్సులు వస్తే యాక్ట్ చేస్తానని చెబుతోంది sukanya. మరి sukanya గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.